నమస్తే, welcome to TV7 news. అంగన్వాడీ స్కూల్లో గర్భిణీ స్త్రీకి శ్రీమంతం. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం కాకర్ల గ్రామంలో అంగన్వాడీ బ్రాంచ్ 3లో గర్భిణీ స్త్రీకి శ్రీమంతం కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసిన అంగన్వాడీ టీచర్స్ ఆయాలో. ఈ కార్యక్రమంలో టీచర్ రవణమ్మ మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్ నుంచి అందించే ప్రతి ఒక్క పదార్థాలు మీ పిల్లలకు పోషకంగా పెట్టాలని తల్లిదండ్రులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంగన్వాడీ టీచర్ రవణమ్మ, నాగమణి, కమలాదేవి, పిల్లల తల్లులు పాల్గొన్నారు.
ఇస్తలేను మేడం.
మా అవి తిన్నారా? మీరు తిన్నారు అంటే మా ప్రూఫ్ ఏంటంటే నెల నెల బరువులు మీకు చూస్తారు కదా, బరువు చూసినప్పుడు లేకపోతే మీ పిల్లల్ని బరువు వేసినప్పుడు అప్పుడు బరువు కనుక పెరిగినట్లయితే అప్పుడు మీరు ఇచ్చినట్టు, అంటే మేము ఇచ్చిన మీరు సంపూర్తిగా తిన్నట్టు. మీరు అట్లా చేయకుండా మామూలుగా మీరు తీసుకెళ్ళి గుడ్లు తీసుకోపోతారు, 25 గుడ్లు ఇస్తారు, ఒకే రోజు ఆమ్లెట్ వేసుకోవడము లేకపోతే కూర చేసుకొని తిన్నారనుకోండి, అంటే మీరు తెచ్చుకొని తిన్నారని కాదు నేను చెప్పేది, అది ఇచ్చేది ఎవరికంటే లబ్ధిదారికి. ఏమో.